హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. మరొక భాగంతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఈ బుల్లి రైటర్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. అలాగే హైప్ ఆప్షన్ని ఉపయోగించండి. హైప్ ఇచ్చి వీడియోని మరికొంతమందిలోకి తీసుకువెళ్ళేలా మీరే చేయాలి యార్. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అల్లుకున్న బంధం 26తో మీ ముందుకు వచ్చేసాను. మైక్ నిషా గురించి చెప్పిన విషయాలు ఆలోచిస్తున్న శివ్ ఫోన్ రింగ్ అవడంతో ఈ టైంలో ఎవరు చేస్తున్నారు అని చూస్తాడు. కొత్త నెంబర్ అవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే అట్నుంచి హాయ్ శివ్ అంటుంది నిషా. నిషా గొంతు వినగానే చిరాకు వచ్చి ఐషుకి డిస్టర్బ్ అవ్వకుండా లేచి బాల్కనీలోకి వచ్చి, నీకు నిన్న చెప్పాను నాకు దూరంగా ఉండమని, నువ్వు వినేటట్టు లేవు. రేపు మార్నింగ్ నువ్వు లేచేసరికి నువ్వు నా పేరు పలకాలి అన్న భయపడే షాక్ ఇస్తాను, వెయిట్ అంటూ ఫోన్ కట్ చేస్తాడు. శివ్ అన్న మాటలకి నిషాకి ఒక్క క్షణం భయం వేస్తుంది. ఏం చేస్తాడు, నేనేం చేస్తున్నానని ఇంతవరకు మా అమ్మ వాళ్ళకే తెలియలేదు, శివ్కి ఎలా తెలుస్తుంది అని ఏదో ఈ టైంలో ఫోన్ చేశా అని కావాలని అన్నాడని లైట్ తీసుకుంటుంది. కాలేజ్లోనే తను జైలుకు వెళ్ళేలా చేశాడు అన్న విషయం మర్చిపోయింది. నిన్న నిషా ఆఫీస్కి వచ్చినప్పుడే కాలేజీ టైంలోనే తను డ్రగ్ బిజినెస్ చేసే వాళ్ళతో చేయి కలిపింది. అసలు ఇప్పుడు ఏం చేస్తుంది అని తెలుసుకోవాలి అని ఒక ఫోన్ చేసి నిషా గురించి చెప్పి నాకు రేపు మార్నింగ్కి డీటెయిల్స్ కావాలి అని శివ్ చెబుతాడు. శివ్కి ఒక టీం ఉంది. ఒక మనిషి గురించి డీటెయిల్స్ కావాలి అంటే ప్రపంచంలో ఏ మూల ఉన్నా అతని జీవిత చరిత్ర మొత్తం తమ నెట్వర్క్తో తెలుసుకోగలరు. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి నిషా డీటెయిల్స్ కావాలని చెప్పాడు. వాళ్ళు మొత్తం డీటెయిల్స్ శివ్ అన్న టైంకి మెయిల్ చేసేశారు. శివ్ హరిగారి ఇంటికి వెళ్ళకముందే ఆ డీటెయిల్స్ చూస్తాడు. మైక్కి ఫోన్ చేసి చిన్న పని చెబుతాడు. ఆ పని ముగించి హరిగారి ఇంటికి వస్తాడు మైక్. ఆ విషయాలు శివ్తో లంచ్ అయ్యాక శివ్ ఒక్కడే ఉన్నప్పుడు చెబుతాడు. నిషా ఇక్కడ ఎక్కడుంటుంది, ఎవరితో ఉంటుంది అన్న డీటెయిల్స్ అవి. నిషా ఇప్పుడు ఉన్న ఇంట్లో కూడా డ్రగ్స్ ఉన్నాయి. అది మెయిన్ హెడ్ అయిన వాట్సన్ ఫ్లాట్. కానీ ఎవరికీ అది అతందని తెలియదు. నిషా వచ్చినప్పుడు అక్కడే ఉంటుంది. ఇప్పుడు నిషా ఫోన్ చేయడంతో శివ్ మళ్ళీ ఆ డీటెయిల్స్ చూస్తూ ఒక కార్నర్ స్మైల్ ఇస్తూ అవి సెండ్ చేయాల్సిన వారికి సెండ్ చేస్తాడు. నిషా డ్రగ్ బిజినెస్ చేస్తుంది. ఇక్కడి నుంచి లింకు పెట్టుకొని లండన్లో కూడా అదే చేస్తుంది. ఎవరికీ అనుమానం రాకుండా ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ తల్లి తండ్రితో ఉండకుండా సెపరేట్గా ఉంటూ తన ఇల్లునే డ్రగ్స్ ఉంచే అడ్డాగా మార్చింది. అక్కడి నుంచే తెలివిగా పబ్స్కి, కాలేజీలకి సప్లై చేస్తారు. ఇదంతా ఒక పెద్ద టీం. ఇప్పుడు నిషాకి ఎవరితో లింకులున్నాయి అన్ని డీటెయిల్స్తో సహా శివ్ చెప్పాల్సిన వాళ్ళకి సమాచారం పంపించాడు.
నిన్ను వదిలేద్దాం అనుకున్నా నిషా, కానీ నువ్వేదో ప్లాన్లో ఉన్నావు. నా వరకు అయితే నేను కేర్ చేయను. నా ఫోన్ నెంబర్ తెలుసుకున్న నువ్వు నా ఇంటి వరకు రావడానికి ఎక్కువ టైం పట్టదు. నీ కన్ను నా బుజ్జి మీద పడకముందే నీకు చెక్ పెట్టాలి అనుకున్నా. నువ్వు వచ్చి నన్ను విసిగించడం, లేకపోతే ఐషుని అడ్డం పెట్టుకుని ఏదో చేయాలని చూడడం, ఇవన్నీ ఎందుకు? నాకు అసలే చాలా పనులున్నాయి. మళ్ళీ నీ గోల నాకు అవసరమా? చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్న నానుడి ఉంది. నువ్వంత చిన్న పామువి కాదు. నీ ఆలోచన ఎంత క్రిమినల్గా ఉంటాయో కాలేజీ టైంలోనే నేను కనిపెట్టాను. ఆడపిల్లవి అని ఆ రోజు వదిలేశా, కానీ ఇప్పుడు వదిలే ఉద్దేశం లేదు. మార్నింగ్ షాక్కి రెడీగా ఉండు అనుకుంటూ తను చేయాల్సింది చేసి బెడ్ దగ్గరికి వస్తాడు. కాళ్ళు ముడుచుకొని ముద్దుగా పడుకున్న ఐషుని చూసి చిన్నపిల్లలా ఇదేం పడుకోవడం బుజ్జి అని నవ్వుకుంటూ సరిగా పడుకోబెట్టి తను పడుకుంటాడు. శివ్ పక్కన పడుకోగానే అంత నిద్రలో కూడా శివ్ ప్రజెన్స్ తెలిసి ఎద మీద తలపెట్టుకొని శివ్ చుట్టూ చేయి వేసి పడుకుంటుంది. శివ్ నవ్వుకుంటూ ఐషు చుట్టూ చేతులు బిగించి అలసిన కన్నులకు రెస్ట్ ఇస్తాడు. అలారం సౌండ్కి మెలకు వచ్చిన ఐషుకి శివ్ మంచి నిద్రలో ఉండడం చూసి అలారం ఆపుతుంది. రాత్రి బాగా లేటుగా పడుకోవడంతో శివ్కి మెలకు రాలేదు. లేచి శివ్ వైపు తిరిగి కూర్చొని శివ్ని తదేకంగా చూస్తూ, నువ్వు నాకు చాలా ఈజీగా దొరికేశావు కన్నా, అసలు ఇంత అందంగా ఉన్నావు, అమ్మాయిల లిప్స్ లాగా ఆ పెదాలేంటి బాబు అంత పింకుగా ఉంటాయి, ఎంతమంది అమ్మాయిలు చూపు పడి ఉంటుందో నీ మీద, ఎన్ని ప్రపోజల్స్ వచ్చి ఉంటాయో, ఇంత బుద్ధిమంతుణ్ణి తన్నుకుపోవాలని ఎంతమంది చూసి ఉంటారో, రేఖ అమ్మ అన్నట్లు నేను పోయిన జన్మలో ఏదో పుణ్యం చేసి ఉంటాను, అందుకే నా లైఫ్లోకి వచ్చావు అని నిన్న రేఖ గారు తనతో చెప్పిన విషయాలు గుర్తు చేసుకుంటుంది. రేఖ గారు ఐషుని వాళ్ళ రూమ్కి తీసుకువెళ్ళి ఇంకేంటి విశేషాలు ఐషు అని అడుగుతారు. ఏమీ లేవుమా, ఇల్లు హాస్పిటల్ అంటుంది. అంతేనా, ఇంకా మీ ఇద్దరు మీ బంధాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని ఆలోచించరా? అది అమ్మా చూడు ఐషు, ఆ రోజు శివ్ నువ్వు ఉన్న పరిస్థితికి ఇప్పుడు తనని ఇబ్బంది పెట్టకండి అని నీ గురించి ఆలోచించాడు. ఇప్పటికి 3 నెలలు అయిపోవచ్చింది, ఇంకా అలాగే ఉంటే ఎలా? నీకేమన్నా భయాలు ఉన్నాయా శివ్ గురించి? లేదమ్మా, కన్నా విషయంలో నాకు ఎలాంటి భయాలు లేవు. చెప్పాలంటే నాకన్నా తననే నేను ఎక్కువ నమ్ముతాను. మరి ఇంకా ఈ దూరం ఎందుకు? శివ్ అంటే నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా అని నీకు దూరంగా ఉంటున్నాడు. నువ్వు ఇంకా బాధ నుంచి బయటపడకపోతే ఎలా? ఎన్ని రోజులు ఇంకా అలాగే ఉంటావు? అదేమీ లేదమ్మా, ఇప్పుడు నాకు బాధ లేదు. కన్నా అసలు బాధపడనివ్వడు. తన ప్రేమతో నన్ను ఎప్పుడో నాన్న ఆలోచనల నుంచి మరిపించాడు.
ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు ఐషు? అది అమ్మా కన్నా. శివ్ నీకోసమే దూరంగా ఉన్నాడు. నీ ఒపీనియన్ కోసమే వెయిట్ చేస్తున్నట్టున్నాడు. నువ్వే తనకి అర్థమయ్యేలా చేయాలి. చూడైషు, శివ్ అర్థం చేసుకునేవాడు కాబట్టి నీకోసం ఆలోచిస్తున్నాడు. లేదంటే ఆడదాని ఇష్టంతో పని లేకుండా పెళ్ళవ్వగానే హక్కు వచ్చినట్టు మగవాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో డాక్టర్గా నీకు తెలియంది కాదు. పెళ్ళయ్యాక ఎప్పుడు జరగాల్సింది అప్పుడు జరగాలి. ఇప్పటికే శివ్ చేత చాలా వెయిట్ చేయించావు. పైగా మీ నాన్న చివరిలో ఏం చెప్పారు? మీ పిల్లలుగా వస్తామని చెప్పారు కదా, మరి ఆయన కోరిక తీర్చవా? అమ్మా ప్లీజ్ అంటూ సిగ్గుపడుతుంది ఐషు. ఈ సిగ్గేదో శివ్ ముందు పడు, క్షణం కూడా నీకు దూరం ఉండడు అంటూ నవ్వుతారు రేఖ గారు. మా ఇంకాపేయ్. ఐషు, ఇప్పటికైనా నువ్వు నీ మనసు శివ్కి తెలిసేలా చేయరా. ఎలా చెప్పాలో తెలియటం లేదమ్మా. పోనీ ఫస్ట్ నైట్ అరేంజ్ చేయమా మేమే? వద్దు వద్దు. అయితే నువ్వే ఏదో ఒక విధంగా చెప్పు. నీకు నేను సలహాలు ఇవ్వక్కర్లేదు, నీకన్నీ తెలుసు. సరే పద, తొందరలోనే మాకు గుడ్ న్యూస్ చెప్పాలి అంటారు రేఖ గారు. మా అంటూ సిగ్గుతో మొహం ఎర్రగా మార్చేస్తుంది ఐషు. హహా బంగారం, శివ్ ఇప్పుడు నిన్ను చూస్తే ఇప్పుడే ఫస్ట్ డే అంటాడు అని నవ్వుతూ అంటారు రేఖ. అమ్మా నువ్వు అనుకుంటూ పారిపోతుంది అక్కడి నుంచి. అదంతా గుర్తు చేసుకొని ఎలా చెప్పాలి కన్నా నీకు? నాకు కూడా మన మధ్య ఉన్న చిన్న గీతని చెరిపేయాలని ఉంది, కానీ చెబితే అసలు నిన్ను ఆపగలనా అని ఆలోచిస్తూ మళ్ళీ శివ్ ఎద మీద పడుకుంటుంది. అసలు ఎలా చెప్పాలి? కన్నా బర్త్డే ఇంకా చాలా దూరం ఉంది. సర్ప్రైజ్గా నన్నే గిఫ్ట్గా ఇద్దాము అంటే నా బర్త్డే అది గుర్తుకు రాగానే నా పుట్టినరోజు ఇంకా 3 రోజులే ఉంది కదా, నా బర్త్డే గిఫ్ట్గా అమ్మా నాన్న కావాలని అడిగితే ఎస్ అదే కరెక్ట్, కన్నా రియాక్షన్ ఎలా ఉంటుందో, నేను అడిగింది ఇస్తావా కన్నా అనుకుంటూ శివ్ నుదురు మీద ముద్దు పెట్టడానికి ముందుకు వంగుతుంది. అప్పుడే శివ్ కళ్ళు తెరుస్తాడు. అబ్బా ఐషు ఏం టైమింగ్ నీది, అస్సలు బుద్ధి లేదు నీకు అని మనసులో అనుకుంటూ టక్కున పైకి లేస్తుంది. శివ్ కళ్ళు తెరిచేసరికి ఐషు అంత దగ్గరగా ఉండడం చూసి ఐషు ఏం చేయబోయిందో ఊహించి తన చెయ్యి పట్టుకొని లాగుతాడు. శివ్ సడన్గా లాగగానే వెళ్ళి శివ్ మీద పడుతుంది. ఆ ప్రాసెస్లో ఐషు పెదవులు శివ్ పెదవులకి టచ్ అవుతాయి. ఇద్దరికీ ఒకేసారి ఒళ్ళంతా చివ్వుమంటుంది. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. కాసేపు ఆ చూపుల్లో లాక్ అయిపోతారు ఇద్దరు. శివ్ నెమ్మదిగా ఐషు చుట్టూ చేతులు బిగిస్తాడు. అప్పుడు స్పృహలోకి వస్తుంది ఐషు. శివ్ కళ్ళెగరేస్తూ ఇందాకేం చేయబోయావు అని అడుగుతాడు. నేనేం చేయబోయాను కన్నా? ఆహా నిజం చెప్పు. నిజం కన్నా? అయితే నేనే నువ్వు ముద్దు పెట్టడానికి వంగావు అని ఊహించుకున్నానులే. ఎలాగూ ఊహించుకున్నాను. ఇప్పుడు అది ఒట్టి ఊహంటే నా మనసు ఒప్పుకోనంటుంది. ఇప్పుడు పెట్టొచ్చు కదా బుజ్జి. ఆహా ఇంకేమంటుంది మనసు?
ఇంకా చాలా చాలా కావాలి అంటుంది అంటూ ఐషు పెదాల వైపు చూస్తాడు శివ్. శివ్ చూపు ఎక్కడుందో చూసి బ్లష్ అవుతూ, వదులు కన్నా, చాలా టైం అయింది, ఇవాళ సండే, మనకేమీ పనులు లేవు, కానీ నేను అడిగింది ఇవ్వొచ్చు కదా బుజ్జి, ప్లీజ్ కన్నా అంటుంది ముద్దుగా. నేను ప్లీజ్ బుజ్జి అంటాడు అంతే ముద్దుగా. వదలండి కన్నా, ఒక్క ముద్దు ఇచ్చేయి వదిలేస్తా. ఇంకా శివ్ వదిలేలా లేడు అని నెమ్మదిగా శివ్ నుదురు మీద పెదాలు టచ్ చేసి తీసేస్తుంది. ఓయ్ ఏంటది అని అడుగుతాడు. ముద్దు అన్నారు పెట్టాను, ఇంకా వదలండి కన్నా. దానిని ఎవరైనా ముద్దు అంటారా? అలా టచ్ చేసి ఇలా తీసేశావు, ముద్దు అంటే ఇది అని ఐషు నుదురు మీద తన పెదాలతో స్ట్రాంగ్ కిస్ ఇచ్చి కాసేపు అలాగే పెదాలని ఉంచేస్తాడు. శివ్ ముద్దు పెట్టగానే తన్మయంగా కళ్ళు మూసుకుంటుంది ఐషు. నుదురు మీద నుంచి కళ్ళ మీదకి పెదాలు తీసుకువస్తాడు. రెండు కళ్ళకి రెండు చిరుముద్దులు అద్ది ముక్కు మీద చిన్న ముద్దు పెట్టి చిన్నగా కొరుకుతాడు. శివ్ చేసే పనులకు ఎప్పుడో ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది ఐషు. శివ్ కూడా ఐషు అంత దగ్గరగా ఉండడంతో తను కూడా ట్రాన్స్లో ముక్కు మీద నుంచి తన పెదాలను ఐషు పెదాల దగ్గరికి జరుపుతుండగా శివ్ ఫోన్ మోగుతుంది. ఇద్దరూ ఆ సౌండ్కి ట్రాన్స్లో నుంచి బయటికి వచ్చి దూరం జరుగుతారు. శివ్ వదలగానే ఐషు అదురుతున్న గుండెతో బాత్రూంలోకి పరుగు పెడుతుంది. శివ్ నుదురు రుద్దుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ, నీ మాయలో పూర్తిగా పడేశావు బుజ్జి, ఈ ఫోన్ కూడా ఇప్పుడే రావాలా అనుకుంటూ ఫోన్ చూస్తాడు. అది మైక్ నుంచి అవడంతో ఎందుకు చేశాడో తెలిసి బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. శివ్, నీ ప్లాన్ సక్సెస్, మొత్తం పెద్ద పెద్ద తిమింగలాలు దొరికాయి, నిషాని కూడా అరెస్ట్ చేశారు అని చెబుతాడు మైక్. కానీ నువ్వు ఫేక్ ఐడితో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని తెలియక బుర్రలు పగలగొట్టుకుంటున్నారు. అదే కదా మనకు కావాల్సింది, ఇంకా ఈ టాపిక్ ఇక్కడతో వదిలే అని కాల్ కట్ చేస్తాడు శివ్. రైలింగ్కి చేతులు పెట్టి నుంచొని, ఒక్క డ్రగ్ విషయంలో అయితే నిన్ను వేరే విధంగా హ్యాండిల్ చేసేవాడిని నిషా, కానీ మీరు అమ్మాయిలకి వాళ్ళకే తెలియకుండా డ్రగ్ ఇచ్చి పబ్లో చేసే వ్యాపారంకి నీకు ఈ శిక్ష అనుకుంటాడు. ఐషు వాష్రూమ్ నుంచి సైలెంట్గా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి రెడీ అయి శివుని ఫేస్ చేయలేక కిందకి పారిపోతుంది. అది గమనించిన శివ్, ఎంతసేపు తప్పించుకుంటావు బుజ్జి అని నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఆ అని అరుస్తూ, నువ్విస్తానన్న షాక్ ఇదా? అయినా నీకు ఇదంతా ఎలా తెలుసు? ఇక్కడంటే ఏదో తెలుసుకున్నావు అనుకున్నా, లండన్లో ఉన్న బిజినెస్ కూడా నాశనం చేసావు. నిన్ను నేను తక్కువ అంచనా వేశానా? అసలు ఎవరు నువ్వు? నీకు ఇదంతా ఎలా తెలిసింది? ఇప్పుడు వీళ్ళకి నా వల్లే ఇదంతా జరిగిందని తెలిస్తే చంపేస్తారు అని జుట్టు పీక్కుంటూ పిచ్చిదానిలా, నిన్ను వదలను శివ్, నీ అంతు చూస్తా అని జైల్లో కూర్చొని అరుస్తూ ఉంటుంది నిషా.
రోజంతా ఐషు శివుని తప్పించుకొని తిరుగుతుంది. కాసేపు గార్డెనింగ్, కాసేపు కిచెన్, కాసేపు శాంతమ్మతో ముచ్చట్లు, అలా నైట్ వరకు రూమ్లోకి కూడా వెళ్ళదు. తనని తప్పించుకొని తిరగడానికి ఐషు పడుతున్న పాట్లు చూసి ఎంతసేపు రావు బుజ్జి అని నవ్వుకుంటూ తన వర్క్ చేసుకుంటాడు. నైట్ డిన్నర్ తిన్నాక కూడా పైకి వెళ్లకుండా కిచెన్లో సర్దుతుంటే మీరు వెళ్ళండి చిన్నమ్మ, నేను చూసుకుంటాను అని శాంత అంటుంది. ఇంక తప్పక నెమ్మదిగా పైకి వస్తుంది. ఐషు వచ్చేసరికి శివ్ కావాలని పడుకున్నట్లు నటిస్తాడు. కన్నా ఏంటి ఇంత తొందరగా పడుకున్నాడు అని గుమ్మంలో ఉండే ఆలోచిస్తుంది. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ బెడ్ దగ్గరికి వచ్చి శివ్ మొహం మీద చేతులు ఆడిస్తుంది. శివ్ ఐషు చేసే పనులు గమనిస్తూనే మనసులో నవ్వుకుంటాడు. 2 నిమిషాలు అక్కడే నుంచొని పొద్దున్నుంచి లాపీ ముందే ఉన్నారు కదా, అందుకే అలసిపోయి ఉంటాడు, అందుకే నిద్ర పట్టేసి ఉంటుంది అనుకొని హమ్మయ్యా ఈరోజు ఎలాగో తప్పించుకున్నా అనుకొని వచ్చి పక్కన పడుకుంటుంది. ఐషు పడుకోవడం ఆలస్యం, శివ్ వెంటనే పక్కకు తిరిగి ఐషు మీదకి వరుగుతాడు. రెండు చేతులు సపోర్ట్తో బ్యాలెన్స్ చేసుకుంటాడు పూర్తిగా ఐషు మీద పడకుండా. శివ్ అలా సడన్గా మీదకి రావడంతో షాక్ అయిపోయి శివ్ అంత దగ్గరగా ఉండడంతో బొమ్మలా ఉండిపోతుంది. ఐషు వైపు చూస్తూ కళ్ళెగరేస్తూ ఏంటి సంగతి అని అడుగుతాడు. పాపకి గొంతులో నుంచి మాట రావడం లేదు. ఏమీ లేదు అని తల ఊపుతుంది. ఎందుకు పొద్దున్నుంచి నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని అడుగుతాడు. నేనా అంటుంది. మరి నేనా? పొద్దున్నుంచి నువ్వు చేసిన దానికి పనిష్మెంట్ ఇవ్వాలి కదా అల్లరిగా అడుగుతాడు శివ్. శివ్ పనిష్మెంట్ అనగానే కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఆ కళ్ళల్లో చిక్కుకుపోతాయి శివ్ చూపులు. ఆ చూపుని తప్పించుకొని ఇవ్వనా పనిష్మెంట్ అని అడుగుతాడు. ఏ ఏ ఏ పనిష్మెంట్ కన్నా అని అడుగుతుంది. శివ్ అలాగే ముందుకి వంగి ఐషు మెడవంపులో ముద్దు పెట్టి అక్కడ చిన్నగా పంటిఘాటు అద్దుతాడు. ముద్దు పెట్టినప్పుడే తన్మయంలోకి వెళ్ళిన ఐషు ఇప్పుడు వేరే లోకంలోకి వెళ్ళిపోతుంది. అది చూసి శివ్ చిన్నగా నవ్వుకుంటూ పక్కకి జరిగి పడుకుంటాడు. శివ్ జరిగినా కూడా ఈ లోకంలోకి రాదు. శివ్ ఐషుని తన మీదకి లాక్కొని తన చుట్టూ చేతులు వేస్తాడు. ఐషు తల ఎత్తి ఒకసారి శివుని చూసి తల దించి శివ్ ఎదపై తల పెట్టుకొని ఒక్క 3 రోజులు నన్ను వదిలేయకన్నా, నేనేదో ప్లాన్ చేసుకుంటుంటే నువ్వు ఇలా చేస్తే ఎలా కన్నా, నా వల్ల కావడం లేదు అనుకుంటూ నిద్రలోకి జారుతుంది. ఐషు నిద్రపోయింది చూసి నువ్వు నా దగ్గర ఇంకా మొహమాట పడుతూనే ఉన్నావు బుజ్జి, నీలో అది పోవాలంటే నేను ఇలా స్టెప్ తీసుకోవాలి, నేను నీ వాడినరా, నాకు ముద్దు పెట్టడానికి కూడా అంత మొహమాటమైతే ఎలా, అది నీ హక్కు, పొద్దున్నుంచి ఎంత తప్పించుకుని తిరిగావు బుజ్జి అని నవ్వుకుంటూ నిద్రకి ఆహ్వానం పలుకుతాడు.
హాస్పిటల్లో ఉన్న ఐషు డోర్ నాక్ సౌండ్కి కమింగ్ అంటుంది. పెద్ద రోజ్ ఫ్లవర్ బొకే పట్టుకొని ఒక అతను లోపలికి వస్తాడు. వచ్చింది ఎవరా అని చూసిన ఐషుకి అక్కడ అతుల్ని చూడగానే నువ్వా అని కోపంగా అంటుంది. అదేంటి ఐషు అంత కోపం అని అడుగుతాడు. ఐషు కాదు, ఐశ్వర్య, ఐశ్వర్య శివాన్ష్. హో, పేరు మారిందే. ఐశ్వర్య, నేను 1 ఇయర్ తర్వాత వస్తే కనీసం ఎలా ఉన్నావని అడగకుండా నువ్వా అంటున్నావేంటి? చూస్తుంటే బాగానే కనిపిస్తున్నావు కదా, ఇంక అడిగేదేముంది? పళ్ళు నూరుకుంటూ పెళ్ళయిందంట కదా, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ బొకే ఇస్తాడు. ఐషు అయిష్టంగానే ఆ బొకే తీసుకోబోతుంది. బొకే ఇస్తూ ఐషు చేయి టచ్ చేయాలని చూస్తాడు. అది గ్రహించి వెంటనే ఐషు చేతులు వెనక్కి తీసుకుంటుంది. అదేంటి ఐశ్వర్య, బొకే తీసుకోలేదు, అక్కడ పెట్టి వెళ్ళు అంటుంది. కనీసం ఫ్రెండ్లా కూడా మాట్లాడవా? అప్పటికే వాడి చూపులకి ఐషుకి ఇరిటేట్ వస్తుంది. నాకు బయట పేషెంట్స్ని వెయిట్ చేయించడం ఇష్టముండదు, నువ్వు వెళితే నా పని నేను చూసుకుంటాను అంటుంది. ఓకే you carry on అని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. నర్సుని పిలిచి ఆ బొకే తీసేయమంటుంది ఐషు. బయటికి వచ్చిన అతుల్ మొహం కోపంగా పెట్టుకొని తన క్యాబిన్లోకి వెళ్ళి అక్కడ టేబుల్పై ఉన్న వస్తువులన్నీ విసిరి కొడతాడు. నిన్ను వదలను ఐశ్వర్య, పెళ్ళైతే వదిలేస్తానా? ఎంత పొగరు నీకు, నన్నే వెళ్ళిపోమ్మంటావా? నా హాస్పిటల్లో వర్క్ చేస్తూ నన్నే లెక్క చేయటం లేదు నువ్వు. నీకు మా నాన్న సపోర్ట్ ఉంది అనేగా రెచ్చిపోతున్నావు. నిన్ను నేను ఇబ్బంది పెడుతున్నా అనే మా నాన్న ఇక్కడి నుంచి కావాలని పంపించేశాడు. ఇప్పుడు నీకు పెళ్ళయింది, నేను నీ జోలి రాను అని మా నాన్నని నమ్మించి వచ్చా. మా పిచ్చి నాన్న నమ్మేశాడు. నీకోసమే వచ్చా అని తెలియదు. ఇంత అందాన్ని పెళ్ళయిందని వదిలేస్తానా? రుచి చూడాల్సిందే. ఎప్పుడు నన్ను పురుగులా చూస్తావు కదా, నిన్ను నా కింద నలపకపోతే చూడు, తర్వాత నీ మొగుడు దగ్గరికి వెళ్ళలేవు. చద్దామన్నా నేను చావనివ్వను. నీ మొగుడు నా కాళ్ళు పట్టుకొని బతిమలాడాలి, అయినా నేను నిన్ను వదలను. ఏదో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నాడంట కదా, పైగా నువ్వు చెడిపోయావని తెలిస్తే పరువు కోసం మీ అత్తామామలు నిన్ను వదిలేసి రమ్మంటారు. మీ నాన్న ఎటూ చచ్చాడు, ఇంక నీకు నేనే దిక్కు అనుకుంటూ రూమ్లో అన్నీ విసురు కొడుతూ ఉంటాడు. ఐషుకింకా చిరాగ్గానే ఉంటుంది వాడి చూపులు గుర్తుకు వచ్చి. అప్పుడే శివ్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో కన్నా అంటుంది. ఏంట్రా వాయిస్ అలా ఉంది అని అడుగుతాడు. ఎలా ఉంది కన్నా? ఏదో చిరాకుగా ఉన్నట్టుంది, డల్గా వస్తుంది. ఎవరన్నా పేషెంట్స్ వల్ల విసిగిపోయావా అని అడుగుతాడు. అదేమీ లేదు కన్నా, కొంచెం ఎక్కువ పేషెంట్స్ ఉన్నారు, అందుకే కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది. కాసేపు బ్రేక్ తీసుకో బుజ్జి.
ఇప్పుడు లంచ్ టైంనే కన్నా. అయితే ముందు లంచ్ చేయి మరి. హా, స్వాతి వాళ్ళు ఇంకా రాలేదు కన్నా, నాతో చేస్తావా లంచ్ అని అడుగుతాడు. ఇప్పుడు అంత దూరం రాలేను కన్నా, మళ్ళీ 4కి ఒక సర్జరీ ఉంది. నువ్వు రాకపోతే నేను వస్తాలే. ఇప్పుడు నువ్వు అక్కడ స్టార్ట్ అయి ఇక్కడికి వచ్చేసరికి టైం పడుతుంది కన్నా, వద్దులే అంటుంది. బయటికి రా బుజ్జి అని అంటాడు. నువ్వు వచ్చావా కన్నా అని ఆనందంగా ఫాస్ట్గా రూమ్ నుంచి బయటికి వచ్చి ఎంట్రన్స్ వైపు వెళ్తుంది. అక్కడ శివ్ కారుకి ఆనుకొని నుంచొని ఉంటాడు. శివ్ని చూడగానే పరుగున వెళ్ళి హత్తుకుంటుంది ఐషు. ఐషు పరిగెత్తుకు రావడం, హత్తుకోవడం శివ్ ఊహించలేదు. ఐషు టచ్లో తను దేనికో డిస్టర్బ్ అయింది అని అర్థమవుతుంది. ఏమైందిరా అని అడుగుతాడు. ఐషు తలెత్తి చూస్తుంది. నీ టచ్లో నువ్వు దేనికో డిస్టర్బ్ అయ్యావు అని తెలుస్తుంది అని శివ్ అనగానే, నా వాయిస్ని బట్టి నా టచ్ని బట్టి నా ఫీలింగ్స్ అర్థం చేసుకుంటావు కన్నా, you are the best కన్నా అనుకుంటుంది మనసులో. హలో డాక్టర్, అందరూ మనల్నే చూస్తున్నారు, మా డాక్టర్ ఏంటి పబ్లిక్లో రొమాన్స్ చేస్తున్నారు అనుకుంటారు అంటాడు అల్లరిగా. ఇది అమెరికా శివాన్స్ గారు, ఇక్కడ ఇది మామూలే, ఎవరూ పట్టించుకోరు అంటుంది. ఆహా, ఇక్కడ కిస్ చేయడం కూడా పట్టించుకోరు కదా, ట్రై చేద్దామా? అసలే ఇంతవరకు మనం ట్రై చేయలేదు అని హస్కీగా అంటాడు. కన్నా నిన్ను అస్సలు సిగ్గులేదు నీకు అంటుంది. హహా సరే వెళ్దామా హా అంటూ శివ్తో కారెక్కుతుంది. ఇద్దరు లంచ్కి రెస్టారెంట్కి వెళ్తారు. అప్పటి వరకు తన క్యాబిన్ విండో నుంచి వీళ్ళని చూస్తున్న అతుల్ కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇంకెన్ని రోజులు ఈ ప్రేమ చూస్తాను, చూడ్డానికి మిల్కీ బాయ్లా ఉన్నాడు, వీడు నన్నేం చేయగలడు అని ఎవరికో ఫోన్ చేస్తాడు అతుల్. 2 రోజుల్లో నీ జీవితం నా కాలి దగ్గరే ఐశ్వర్య. మీ నాన్నని నిన్ను నాకిచ్చి పెళ్లి చేయమని అడిగితే నీలాంటి వాడికి నా కూతురు కాలిగోరు కూడా తాకే అర్హత లేదు అని నన్ను అవమానించాడు. ఇప్పుడు నిన్ను అణువు అణువు నా సొంతం చేసుకుంటా. పైనుంచి చూసి మీ నాన్న ఏడవాలి, అప్పుడు నా ఈగో సాటిస్ఫై అవుతుంది అని ఈవిల్గా నవ్వుకుంటాడు అతుల్. కథ కొనసాగుతుంది. ఈ అతుల్ గాడి పరిస్థితి ఏంటంటారు? చాలా కలలు కంటున్నాడు బాబు. అసలు శివాంశ్ గురించి తెలియదు కదా, మిల్కీ బాయ్ అంట. మరి వీడి గురించి శివాంశ్ తెలుసుకోగలుగుతాడా? తెలియాలి అంటే ఫాలో అయిపోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and listening.